సినిమా వాళ్ళు యాడ్స్ చేయడం అనేది సాధారణ విషయం. స్టార్ ఇమేజ్ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా యాడ్స్తోనే డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. హీరోయిన్స్కి మాస్లో ఫాలోయింగ్ ఉంటే చాలు, వాళ్ళకి మంచి మంచి యాడ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి హీరోయిన్స్లో thamannah ఒకరు. ఆమెకు మాస్ ఆడియన్స్తో పాటుగా క్లాస్ ఆడియన్స్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. దీనితో ఒకవైపు సినిమాలు, మరోవైపు యాడ్స్తో బాగానే సంపాదిస్తుంది. సినిమా పరిశ్రమలోకి వచ్చి పదిహేనేళ్లు దాటినా కూడా అమ్మడు ఎక్కడా తగ్గడం లేదని చెప్పాలి. అయితే ఈ మధ్య ఒక యాడ్ వ్యవహారంలో thamannah కోర్ట్ మెట్లెక్కింది. thamannah ఒక యాడ్లో నటించింది. ఆ యాడ్ గడువు పూర్తయినా సరే సదరు సంస్థ ఆ యాడ్ని వాడుతున్నారు అంటూ ఆమె హైకోర్టులో కేసు ఫైల్ చేసింది. తనను ఒక ప్రముఖ వాణిజ్య సంస్థకు చెందిన వాణిజ్య ప్రకటనలో నటించా అని, కానీ ఒప్పందం చేసుకున్న గడువు పూర్తయినా సరే ప్రకటనను వాడుకుంటున్నారు అని దానిపై తాను కోర్టుకి వెళ్తే విచారణ చేసి ఆ ప్రకటనపై కోర్టు నిషేధం విధించిందని హైకోర్టులో ఆమె పేర్కొంది. అయినా సరే ఆ సంస్థ కోర్టు తీర్పుని లెక్క చేయకుండా తాను నటించిన ప్రకటనను ప్రచారం చేసుకుంటుంది అంటూ ఆమె హైకోర్టులో కేసు ఫైల్ చేసింది. దీనిపై విచారణ జరిపిన న్యాయమూర్తులు కేసు విచారణను సెప్టెంబర్ రెండుకు వాయిదా వేశారు. అయితే దీనిపై సదరు సంస్థ లాయర్ కోర్టుకి వివరణ ఇచ్చారు. తాము ఎప్పుడో సదరు ప్రకటనను వాడడం ఆపేశామని, కానీ ఎవరో ప్రైవేటు వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటే దానికి తాము ఏ విధంగా బాధ్యత వహిస్తామని వాదనలు వినిపించారు.